శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజు కీ జై. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమస్వరూపులరా, బాబాగారు నా చేత వ్రాయించుకున్న మీ అందరికీ ఇష్టమైన, నాకు ఇష్టమైన పాట వేప చెట్టు నీడలో పాడుకుందాం. ఈ పాటని సాయి టీవీ వాళ్ళు రికార్డింగ్ థియేటర్లో మంచి గాయని మన చేత రికార్డ్ చేయించి ప్రసారం చేశారు. ఆ ట్యూన్ చాలా బాగుంటుంది, నాకు చాలా నచ్చుతుంది. కానీ బాబాగారు ఈ పాట నా చేత రాయించుకున్నప్పుడు నాకు స్ఫురించిన రాగంతో పాడుకున్న ఆ రాగంలోనే అన్ని చోట్ల అప్పుడు ఇప్పుడు పాడుతూ ఉంటాను. అదే రాగంలో మీకు వినిపిస్తాను. ఆ రాగం పేరేమిటంటే మీకు అందరికీ తెలిసిందే, భక్తి రాగం. వేప చెట్టు నీడలో వేద వేద్యుడు వెలసెను మన కోసం, వేదాతీతుడు. వేప చెట్టు నీడలో వేద వేద్యుడు వెలసెను మన కోసం, వేదాతీతుడు వేదాతీతుడు. వేపాకు చేదులో అమృతత్వము, వేపాకు చేదులో అమృతత్వము, వేప చెట్టు ఆయను కల్పవృక్షము, వేప చెట్టు ఆయను కల్పవృక్షము. వేప చెట్టు నీడలో వేద వేద్యుడు వెలసెను మన కోసం, వేదాతీతుడు వేదాతీతుడు. పకీరు వేషములో శంకరయ్యగా, ఉపదేశ సారములు విష్ణుమూర్తిగా, పకీరు వేషములు శంకరయ్యగా, ఉపదేశ సారములు విష్ణుమూర్తిగా, తంబిరెలు డొక్కుతో అన్నపూర్ణగా, తంబిరెలు డొక్కుతో అన్నపూర్ణగా, చేతిలో సటకాతో ఆదిశక్తిగా, చేతిలో సటకాతో ఆదిశక్తిగా, వేపచెట్టు నీడలో వేద వేద్యుడు వెలసెను మన కోసం వేదాతీతుడు, వేదాతీతుడు. ఖండయోగ సాధనలో యోగ మార్గము, విభూది మహిమలో జ్ఞానయోగము. ఖండయోగ సాధనలో యోగ మార్గము, విభూది మహిమలో జ్ఞానయోగము. కాలు మీద కాలు వేసి భక్తి యోగము, కాలు మీద కాలు వేసి భక్తి యోగము. వెలిగెడి ధునియేమో కర్మయోగము, వెలిగెడి ధునియేమో కర్మయోగము. వేపచెట్టు నీడలు వేద వేద్యుడు వెలసెను మన కోసం వేదాతీతుడు, వేదాతీతుడు. తలపై పాగాలు అష్టసిద్ధులు, భుజాన జోలెలు అష్టలక్ష్ములు. తలపై పాగాలు అష్టసిద్ధులు, భుజాన జోలెలు అష్టలక్ష్ములు. పాదరక్ష లేకుండా భూమి పావనం, పాదరక్ష లేకుండా భూమి పావనం. పాడుబడ్డ మసీదే మోక్ష సాధనం, పాడుబడ్డ మసీదే మోక్ష సాధనం. వేపచెట్టు నీడలో వేద వేద్యుడు వెలసెను మన కోసం వేదాతీతుడు, వేదాతీతుడు, వేదాతీతుడు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజు కీ జై.